శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. పూజ చేసేటప్పుడు దైవానికి ఏ పూలతో పూజ చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుంది, ఏ పత్రాలతో పూజ చేస్తే ఎలాంటి సమస్యల నుంచి బయటపడచ్చు, పూజలో ఎటువంటి నైవేద్యాలు సమర్పించడం ద్వారా ఎటువంటి సమస్యల నుంచి బయటపడచ్చు, దీపారాధనలకు పూజలో ఉన్న ప్రత్యేకత ఏంటి, ఏ నూనెతో దీపం పెడితే ఎటువంటి ఫలితం కలుగుతుంది, పూజా విధి విధానంలో పుష్పాలకి, పత్రాలకి, దీపారాధన నూనెలకి, దీపారాధనలో వేసే ఒత్తులకి, నైవేద్యాలకి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటో, వేటితో పూజ చేస్తే ఎటువంటి సత్ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దైవానికి పూజ చేసేటప్పుడు పూజలో పుష్పాలకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. ఒక్కొక్క పువ్వుతో పూజ చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. ఎవరైనా సరే ఉద్యోగపరమైన సమస్యలు ఉన్నవాళ్ళు, ఉద్యోగం రావటం ఆలస్యమవుతున్న వాళ్ళు జాజి పూలతో ఇష్టదైవానికి పూజ చేయండి, ఉద్యోగపరమైన సమస్యలు తొలగిపోతాయి. శత్రుబాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు సంపంగి పూలతో పూజ చేయండి, శత్రుబాధలు తొలగిపోతాయి. అయితే శివుడికి మాత్రం సంపంగి పూలతో పూజ చేయకూడదు. ఒక్క శివుడికి తప్ప ఏ దైవానికైనా సరే సంపంగి పూలతో పూజ చేస్తే శత్రుబాధలు తొలగిపోతాయి. అలాగే కాలసర్ప దోషాలు జాతకంలో ఉండటం వల్ల జీవితంలో అభివృద్ధి లేని వాళ్ళు పారిజాత పుష్పాలతో పూజ చేయండి. ఏ దైవానికైనా సరే పారిజాత పువ్వు సమర్పిస్తే కాలసర్పదోషం తొలగిపోతుంది. శ్రీమంతులు అవ్వాలంటే మాత్రం పద్మ పుష్పాలతో పూజ చేయాలి. లక్ష్మీదేవిని కానీ ఏ దైవాన్నైనా పద్మపుష్పాలతో పూజ చేస్తే శ్రీమంతులు అవుతారు, అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు మల్లెపూలతో పూజ చేయండి. శారీరక ఆరోగ్య సమస్యలు కానీ మానసిక ఆరోగ్య సమస్యలు కానీ ఉన్నవాళ్ళు మల్లెపూలతో పూజ చేస్తే ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. అలాగే గన్నేరు పూలతో పూజ చేస్తే కవులకి కల్పనా శక్తి పెరుగుతుంది, సాహిత్య రంగంలో రాణిస్తారు. విద్యారంగంలో తెలివితేటలు, మేధాశక్తి పెరుగుతాయి. మేధాశక్తి పెరగాలంటే గన్నేరు పూలతో పూజ చేయాలి. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు రావాలంటే పొద్దుతిరుగుడు పూలతో పూజ చేయాలి. మానసిక ప్రశాంతత కలగాలంటే నందివర్ధనం పూలతో పూజ చేయాలి. దైవం పట్ల రోజురోజుకి భక్తి పెరగాలంటే తుమ్మి పూలతో పూజ చేయాలి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, కారణం తెలియని అనారోగ్య సమస్యలు విసిగిస్తూ ఉన్నట్లయితే తెల్ల జిల్లేడు పూలతో పూజ చేయాలి. ఇలా ఒక్కొక్క పుష్పంతో పూజ చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. కేవలం పుష్పాలు మాత్రమే కాకుండా పత్రాలకు కూడా పూజలో చాలా ప్రాధాన్యత ఉంటుంది. కొన్ని రకాలైన ఆకులతో పూజ చేస్తే చాలా మంచిది. ఈ పత్రాలలో దవనానికి, మరువానికి చాలా శక్తి ఉంటుంది.
దవనం గొప్పతనం గురించి అగ్నిపురాణంలో చెప్పారు. సాక్షాత్తు భైరవుడే దవనం అనేటటువంటి సువాసన కలిగినటువంటి వృక్షంలాగా మారిపోయాడని అగ్నిపురాణంలో చెప్పారు. దవనంతో ఇష్టదైవాన్ని పూజిస్తే, దవనం కట్టిన పుష్పమాలికను సమర్పించినట్లయితే దైవానికి దానివల్ల కార్యసిద్ధి ఏర్పడుతుంది, లాభం చేకూరుతుంది, విశేషమైన ధనలాభం కలుగుతుంది, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే మరువానికి కూడా చాలా శక్తి ఉంటుంది. మరువం మీరు పూజలో ఉపయోగిస్తే శాశ్వత కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. రోజు మరువం పూజలో మీరు ఉపయోగిస్తూ పూజ చేస్తూ ఉన్నట్లయితే ఇష్టదైవానికి ఈ మరువంతో పూజ చేయటం వల్ల కష్టపడే వాళ్ళకి కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. జాబ్ పర్మనెంట్ లేని వాళ్ళకి జాబ్ పర్మనెంట్ అవుతుంది. మంచి పేరు ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. అలాగే పూజలో కుశలకు కూడా ప్రాధాన్యత ఉంది. కుశలు అంటే దర్భలు. దర్భలకి ఏంటి ప్రాధాన్యత అంటే, ఎవరైనా సరే విగ్రహాలకి దర్భలు కలిపిన నీళ్లతో అభిషేకం చేసినా, దేవుడి ఫోటోలకి, దేవీ దేవతల చిత్రపటాలకి దర్భలతో పూజ చేసిన జాతకంలో ఉన్న గ్రహణ దోషాలు తొలగిపోతాయి. సూర్యుడు కానీ చంద్రుడు కానీ జాతకంలో రాహుకేతువులతో కలిస్తే వాటిని సూర్యగ్రహణ దోషాలు, చంద్రగ్రహణ దోషాలు అంటారు. అంటే పితృదోషాలు, స్త్రీ దోషాలు అంటారు. ఈ పితృదోషాలు, స్త్రీ దోషాలు, గ్రహణ దోషాలు తొలగిపోయి జీవితంలో సక్సెస్ తొందరగా రావటానికి, మనశ్శాంతి రావటానికి, స్థిరమైన నిర్ణయాలు తీసుకోవటానికి దర్భలు కలిపిన నీళ్లతో అభిషేకాలు చేయటం, దర్భలతో ఫోటోల దగ్గర పూజ చేయటం చాలా మంచిది. అసలు దర్భలు కొన్ని నీళ్ళల్లో వేసుకొని స్నానం చేసినా కూడా ఈ పితృదోషాలు, స్త్రీ శాపాలు వీటన్నిటి నుంచి బయటపడవచ్చు. అలాగే దైవానికి పూజ చేసేటప్పుడు దీపారాధనలకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. దీపం పెట్టేటప్పుడు ఒక్కొక్క నూనెతో దీపం పెడితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. సహజంగా అందరూ ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం పెడతారు. ఆవు నెయ్యితో దీపం పెడితే సంతోషము, ప్రశాంతత, దైవానుగ్రహము తొందరగా కలుగుతాయి. నువ్వుల నూనెతో దీపం పెడితే కష్టాలు తగ్గటంతో పాటుగా ఉదర సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. అంటే డైజెస్టివ్ ప్రాబ్లం లాంటివి తగ్గాలంటే నువ్వుల నూనెతో రోజు దీపం పెట్టుకోవాలి. అలాగే దరిద్రం ఉన్నవాళ్ళు, దారిద్ర్య బాధలు, డబ్బుకి ఇబ్బందులు ఇవన్నీ ఉన్నవాళ్ళు విప్ప నూనెతో దీపం పెట్టుకోవాలి. రోజు పూజ గదిలో విప్ప నూనెతో దీపం పెడితే దరిద్ర బాధలు తగ్గుతాయి, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే విప్ప నూనెతో దీపం పెడితే బంగారం కొనుక్కునే యోగం ఉంటుంది. తాకట్టులో ఉన్న బంగారం తొందరగా విడిపించుకోవచ్చు. మీరు పోగొట్టుకున్న బంగారం కూడా మళ్ళీ మీరు కొనుక్కునే యోగం రావాలంటే విప్ప నూనెతో దీపం పెట్టుకోవాలి. అలాగే పెద్ద పెద్ద కష్టాలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రోజు సాయంకాలం పూట ఆరు నుంచి ఆరున్నర మధ్యలో ఇంట్లో పూజ గదిలో గానుగ నూనెతో దీపం పెట్టండి. నలభై ఒక్క రోజుల పాటు రోజు సాయంకాలం ఆరు నుంచి ఆరున్నర మధ్యలో ఇంట్లో గానుగ నూనెతో దీపం పెడితే నలభై ఒక్క రోజులు పూర్తయ్యాక మీకు ఎంత పెద్ద కష్టం ఉన్నా సరే ఆ కష్టం నుంచి తొందరగా బయటపడచ్చు. అలాగే నూనెల్లో ముత్యాల నూనె అని ఉంటుంది. రోజు ముత్యాల నూనెతో దీపం పెట్టి మీరు ఒక మంత్రం చదువుకుంటే ఆ మంత్రానికి ఫలితం తొందరగా వస్తుంది, మంత్రసిద్ధి తొందరగా వస్తుంది. అలాగే సాంబ్రాణి నూనె అని ఉంటుంది. ఈ సాంబ్రాణి నూనెతో దీపం పెడితే శత్రువులు నశించిపోతారు. బయటికి కనిపించే శత్రువులు, వెనకాల గోతులు తీసే అంతర్గత శత్రువులు. శత్రు బాధలు తొలగిపోవాలంటే, శత్రువులు నశించిపోవాలంటే, వాళ్ళు మీకు అనుకూలంగా మారాలంటే సాంబ్రాణి నూనెతో రోజు దీపం పెట్టాలి. అలాగే వ్యాపారస్తులు ఎవరైనా సరే బిజినెస్ చేసుకునే వాళ్ళు రోజు మీ వ్యాపార స్థలంలో ఫోటోల దగ్గర తెన్న చెట్టు నూనెతో దీపం పెట్టండి. తెన్న చెట్టు నూనె ఏం చేస్తుందంటే వ్యాపారం చేసుకునే వాళ్ళకి జనాల ఏడుపు లేకుండా చేస్తుంది, జనాల దిష్టి సోకకుండా చేస్తుంది. అందుకే ఏ బిజినెస్ చేస్తున్నా మీరు వ్యాపార సంస్థలో తెన్న చెట్టు నూనెతో దీపం పెట్టుకుంటూ ఉండండి. అలాగే పిప్పళ్ళ నూనె అని ఉంటుంది, దీన్ని పిప్పిల నూనె అంటారు. ఈ పిప్పిల నూనె, పిప్పళ్ళ నూనెతో రోజు దీపం పెడుతూ ఉంటే అనారోగ్యాలు ఉండవు, చక్కటి ఆరోగ్య ప్రాప్తి ఏర్పడుతుంది. ఇలా ఒక్కొక్క నూనెతో దీపం పెడితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. అలాగే కొబ్బరి నూనెతో దీపం పెడితే శుభ కార్యక్రమాలు తొందరగా జరుగుతాయి. శుభ కార్యక్రమాలకి ఇంట్లో చేయాలనుకుంటే, ఒక పెళ్లి చేయాలన్నా, ఒక ఫంక్షన్ చేయాలన్నా, దానికి డబ్బు కావాలన్నా రోజు కొబ్బరి నూనెతో దీపం పెట్టుకోవాలి. కొబ్బరి పంచదార నైవేద్యం పెట్టాలి. శుభ కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఒత్తులకు కూడా ప్రాధాన్యత ఉంటుంది. పత్తితో ఒత్తులు చేయించుకొని ఆ పత్తితో చేసిన ఒత్తులతో దీపం పెడితే పితృదోషాలు తొలగిపోతాయి. జిల్లేడు ఒత్తులతో దీపం పెడితే దుష్టశక్తులు మీ మీద పనిచేయవు, బ్లాక్ మ్యాజిక్ పనిచేయదు, ఎదుటి వాళ్ళ ఏడుపు పనిచేయదు. తామర ఒత్తులతో దీపం పెడితే ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి జిల్లేడు ఒత్తులతో దీపం పెడితే శత్రుబాధలు, బ్లాక్ మ్యాజిక్, నరదిష్టి తొలగిపోతాయి. తామర ఒత్తులతో దీపం పెడితే ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ధనాకర్షణ పెరుగుతుంది. ఒక్కొక్క రకం ఒత్తులతో దీపం పెడితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. కేవలం ఒత్తులతోనే కాకుండా వస్త్రాలనే ఒత్తుల్లాగా చేసి దీపం పెట్టచ్చు. ఒక కొత్త వస్త్రం తీసుకుని దాన్ని పసుపు కలిపిన నీళ్లలో తడిపి ఆరబెట్టి ముక్కలుగా కత్తిరించి ఆ ముక్కలదే ఒత్తులుగా చేసి దీపం పెడితే గురుబలం పెరుగుతుంది, పెళ్ళిళ్ళు తొందరగా నిశ్చయమవుతాయి, శుభ కార్యక్రమాలు తొందరగా జరుగుతాయి. అలాగే ఒక కొత్త తెల్లటి వస్త్రాన్ని తీసుకుని దాన్ని కుంకుమ కలిపిన నీళ్లలో తడిపి ఆరబెట్టి ఆ వస్త్రాన్ని ముక్కల్లాగా కత్తిరించి వాటిని ఒత్తులుగా చేసి దీపం పెడితే జాతకంలో కుజదోషాలు, శుక్రదోషాలు తొలగిపోతాయి. దానివల్ల దాంపత్య సమస్యలు తొలగిపోతాయి, జీవితంలో రాజవైభవం కలుగుతుంది. ఒక కొత్త తెల్లటి వస్త్రాన్ని తీసుకుని దాన్ని పన్నీరులో తడిపి ఆరబెట్టి ఆ వస్త్రాన్ని ముక్కల్లాగా కత్తిరించి వాటిని ఒత్తులుగా చేసి దీపం పెడితే జీవితంలో ధనానికి లోటు ఉండదు, సర్వ సంపదలు చేకూరుతాయి. కాబట్టి ఒత్తులు మాత్రమే కాకుండా వస్త్రాలు కూడా ఒత్తుల్లాగా చేసి ఆ వస్త్రాలను కత్తిరించినటువంటి ఒత్తులని పసుపు నీళ్ళల్లో తడిపి కానీ, కుంకుమ నీళ్ళల్లో తడిపి కానీ, పన్నీరు నీళ్ళల్లో తడిపి కానీ దీపాల్లాగా పెట్టుకున్నట్లయితే అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఒక్కొక్క రకం నైవేద్యం సమర్పిస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. దైవానికి రోజు అన్నం నైవేద్యం పెడితే ఆరోగ్యం బాగుంటుంది, ఆయుష్ బాగుంటుంది.
అన్నంలో బెల్లం కలిపి బెల్లం కలిపిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తే సిరి సంపదలు కలుగుతాయి. భోగభాగ్యాలు కలగాలంటే బెల్లం కలిపిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. నెయ్యి అన్నంలో కలిపి నెయ్యి కలిపిన అన్నాన్ని నైవేద్యం పెడితే అపమృత్యు దోషాలు ఉండవు, గండాలు ఉండవు. గండాలు అపమృత్యు దోషాలు పోవాలంటే నెయ్యి కలిపిన అన్నాన్ని దైవానికి నైవేద్యంగా సమర్పించాలి. పులిహోర నైవేద్యం పెడితే వివాహ సమస్యలు తొలగిపోతాయి. దద్యోజనం పెరుగన్న నైవేద్యం పెడితే వ్యాపార సమస్యలు తొలగిపోతాయి. పెసరపప్పు పొంగలి దైవానికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరిస్తే విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మేధాశక్తి పెరుగుతుంది, విద్యలో తిరుగులేని విధంగా రాణిస్తారు. నువ్వులన్న నైవేద్యం పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే పితృదోషాలు పితృశాపాలు తొలగిపోతాయి. ఇలా ఒక్కొక్క రకం అన్నప్రసాదం సమర్పిస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. అలాగే గోధుమ రవ్వతో పాయసం చేసి ఆ గోధుమ రవ్వ పాయసం నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే అబార్షన్లు జరగవు. అబార్షన్లు ఎక్కువ అవుతున్న వాళ్ళు గోధుమ రవ్వ ప్రసాదం నైవేద్యం పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తూ ఉండాలి. ఒకప్పుడు బాగా బతికి రాజవైభవంతో బతికి ఇప్పుడు ఆర్థికంగా బాగా చితికిపోయిన వాళ్ళు పూర్వ వైభవం రావాలంటే శనగపప్పు పాయసం నైవేద్యం పెట్టి రోజు ప్రసాదంగా స్వీకరించాలి. కూరగాయల అన్నం కనుక దైవానికి నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరించి వెళితే ప్రయాణాల్లో విజయం చేకూరుతుంది. ప్రయాణాల్లో ప్రమాదాలు ఉండవు, ప్రయాణాల్లో భద్రత ఉంటుంది, వాహన గండాలు ఉండవు. ఇలా ఒక్కొక్క రకం నైవేద్యం పెట్టడం ద్వారా ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. కాబట్టి దైవానికి పూజ చేసేటప్పుడు పుష్ప పూజ, పత్ర పూజ వీటికి ఎంతో ప్రాధాన్యత ఉంది. అలాగే దీపారాధన చేసుకునేటప్పుడు ఏ నూనెతో దీపం పెడితే ఎలాంటి ఫలితం, ఏ ఒత్తులతో దీపం పెడితే ఎలాంటి ఫలితం, ఏ నైవేద్యం పెడితే ఎలాంటి ఫలితం, ఇవన్నీ కూడా మనకి సంప్రదాయ గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి మీ సమస్యను బట్టి పూజ చేసుకోండి, అద్భుతమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు సమస్యల నుంచి బయటపడటానికి శక్తివంతమైనటువంటి పరిహార మార్గాల కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే Machiraju Pravachanalu ఛానల్ తప్పకుండా చూడండి. దాంతోపాటుగా సంప్రదాయంలో ఉన్నటువంటి అనేక రహస్యాలు, పురాణాల్లో ఉన్నటువంటి రహస్యాలు, పండుగల సందర్భంగా పాటించాల్సిన విధి విధానాలు, స్తోత్రాలలో ఉన్న అంతరార్థాలు, వీటి గురించి తెలుసుకోవాలన్నా కూడా Machiraju Pravachanalu ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.